కార్పొరేషన్కి, అలాగే విజయనగరం ప్రజలందరికీ, కార్పొరేటర్స్కి, అలాగే ప్రజలందరికీ, పిల్లలకి, పిల్లలు కూడా వచ్చారు, పిల్లలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ, అలాగే మనం ఈరోజు స్వచ్ఛతా హీ సేవ అనే ప్రోగ్రాం ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి మొదలుపెట్టి అక్టోబర్ రెండో తారీఖు వరకు మనం ప్రతిరోజు తీసుకువెళ్తూ ఉంటాం. అంటే ఈ ప్రత్యేకంగా ఈ టైం అనేది ఎందుకు ఇచ్చారంటే దీని మీద ఫోకస్ పెట్టడానికి అనేది, అలాగే మన మహాత్మా గాంధీ గారిని గుర్తించటానికి అనేది ఈ టైం పెట్టాలి పెట్టాం. కానీ మనం ప్రతిరోజు కూడా మనం స్వచ్ఛతా హీ సేవ అనేది మనం చేసుకుంటా ఉండాలి. ఈ స్వచ్ఛతా హీ సేవ అనేది ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు మహాత్మా గాంధీ గారిని గుర్తించి మళ్ళీ మన ప్రజలందరికీ భారతదేశంలో, అలాగే మన ఫ్యూచర్ జనరేషన్స్ పిల్లలు కూడా ఇది ఇది వాళ్ళు వాళ్ళలో వాళ్ళు రోజువారీ కార్యక్రమంగా వాళ్ళు రోజు చేసుకుంటూ వాళ్ళలో అది ఇన్వైవ్ అయ్యి ప్రతిరోజు చేసుకుంటూ ఈ కార్యక్రమం వాళ్ళు స్వయంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతో కూడా పిల్లల్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేశాం. అయితే మనం చూస్తుంటే ఇంత పెద్ద మానవ మానవహారం, మనం మానవహారం ఎందుకు చేస్తున్నాం? చెయ్యి చెయ్యి కలిపి ప్రతిరోజు కూడా మనం మన ఇల్లే కాకుండా మన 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 విజయనగరమే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని కూడా పరిశుభ్రత చేయటానికి ఈ చెయ్యి అనేది మనం కలుపుతా ఉన్నాం. అలాగే మనం చూస్తుంటే ప్రతిరోజు మనం ఈ శుభ్రంగా ఉంచుకుంటే మనకి ఎన్నో మనకి ఎన్నో ఇల్నెసెస్, డిజీజెస్ ఇటువంటి అన్నీ కూడా మనం బాగా తగ్గించవచ్చు. అలాగే మన ఎన్వైరన్మెంట్ని చూస్తుంటే ప్లాస్టిక్స్తో నిండిపోయి ఎన్నో సమస్యలు మనం ఎదురిస్తూ వస్తున్నాం. అయితే ప్రత్యేకంగా ఫోకస్ అయితే మనం ప్లాస్టిక్ మీద పెట్టాలి. ఎందుకంటే ఒక ప్లాస్టిక్ కవర్ మనం పారేసాం అనుకోండి, అది వెయ్యి వెయ్యి వంద సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల వరకు అది డిసింటిగ్రేట్ అవ్వదు. అయితే ప్రత్యేకంగా మనం జాగ్రత్తలు తీసుకొని మన మన పర్యావరణాన్ని మనమే రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఇటువంటి మంచి ప్రోగ్రాం అనేది ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వారు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మనం జరుపుతూ మన భారతదేశంని స్వచ్ఛ భారత్ భాగంగా స్వచ్ఛతా హీ భారత్ అని మనం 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 ప్రతిజ్ఞ చేసుకొని మనం అందరం కూడా ఈ ఇది ముందుకు తీసుకువెళ్ళాలని ప్రతి అందరూ ప్రజల్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much.
అందరికీ నమస్కారం. సభ సభ సభలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకి ఆ, పిల్లలకి ప్రత్యేకంగా స్కూల్ పిల్లలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు స్వచ్ఛతా హీ భారత్ అనే ప్రోగ్రాం మనం ఈరోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు మనం నిర్వహించ నిర్వహించుతున్నాం. అయితే మనం చూస్తుంటే ఇది మహాత్మా గాంధీ గారు మనకి ఇచ్చిన ఆశయాల ప్రకారం మనం ఈ- ఇవన్నీ మనం నెరవేర్చుకుందాం అనేది మనం అందరం నిర్ణయం తీసుకోవాలి. అయితే మన పర్యా పర్యావరణాన్ని మనమే రక్షించుకోవాలి అనేది మనం ఆ- ఆ విధంగా ఆలోచించి, అలాగే మనం ఈరోజు మన పర్యావరణాన్ని రక్షించుకుంటే మన ఫ్యూచర్ జనరేషన్స్కి అది ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా మనం చూస్తుంటే ప్లాస్టిక్ వేస్ట్ ప్లాస్టిక్ వేస్ట్ అనేది వంద సంవత్సరాలకు కూడా డీకోజ్ డీకంపోజ్ అవ్వదు. అలాగే వెయ్యి సంవత్సరాలకు కూడా కొంత కొంత ప్లాస్టిక్ వేస్ట్ అనేది డీకంపోజ్ అవ్వదు. అయితే మనం ప్లాస్టిక్ని వినియోగించుకోవటం కూడా మనం ప్రత్యేకంగా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అన్ని విధాలుగా చెరువులు అయితేనేంటి, అలాగే మనం ఎలాగైతే మనం ఇల్లుని శుభ్రం చేసుకుంటామో మన గ్రామాన్ని శుభ్రం చేసుకొని అదేవిధంగా మన విజయనగరంని శుభ్రం చేసుకుంటే మన అన్ని విధాలుగా మనకే సహాయకరంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇల్నెసెస్, డిజీజ్ అనేవి కూడా మనకి తగ్గుతూ మన ఆ, మనం ఒక శుభ్రమైన వాతావరణం మనం మన విజయనగరంలో మనం క్రియేట్ చేసే అవకాశం మనం కల్పిస్తాం. అయితే మనం అందరం కూడా మన ప్రాంతాన్ని మనం శుభ్రంగా ఉంచుకుంటామని మనం చూస్తుంటే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోదీ గారు కూడా ఈ స్వచ్ఛతా హీ భారత్ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వారు వారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా శుభ ఈ మన పర్యావరణాన్ని శుభ్రం చేసుకోవటానికి ఆ, ఒక ఆ, ఎంతో ఎఫర్ట్ అనేది పెడతా ఉన్నారు. అయితే ఈ విధంగా మన రాష్ట్రాన్ని, మన దేశంని తీసుకువెళ్ తీసుకువెళ్తా ఉండాలి. మీరందరు కూడా రోజువారు మన కొంత సమయం అయినా మనం పర్యావరణాన్ని శుభ్రం చేసుకోవటానికి మనం పక్కన పెట్టి ఈ ఈ ప్రయత్నాన్ని మనం ముందుకు తీసుకువెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.